ఓవైపు స్టార్ హీరోల వారసులందరూ అన్ని భాషల్లో దుమ్ము రేపుతుంటే నందమూరి వారసుడు Nandamuri Mokshagna మాత్రం ఇప్పటి వరకు సినిమా అరంగేట్రం చేయలేదు. దాదాపు ఆరేడేళ్ల నుంచి Mokshagna ఎంట్రీ కోసం అభిమానులు ఎంతగానో ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇటీవలే ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఒక సినిమాను మొదలుపెట్టినట్లుగా వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇప్పటి వరకు ఆ సినిమా ముందుకు వెళ్ళిన పరిస్థితి కనబడలేదు. ఈ సినిమాకు సంబంధించి ఒక ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేశాడు ప్రశాంత్ వర్మ. ఆ తరువాత డిసెంబర్ ఐదు నుంచి ఈ సినిమా మొదలవుతుందని అందరూ భావించినా ఆ సినిమా మాత్రం ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు. దీంతో సినిమా ఉందా లేదా అనే దానిపై క్లారిటీ రావడం లేదు. దీనికి ఇప్పుడు బాలకృష్ణ Mokshagna విషయంలో ఏం చేయాలి అనే దానిపై ఒక స్పష్టతకు రాలేకపోతున్నట్లుగా తెలుస్తోంది. అటు వెంకీ అట్లూరి కూడా Mokshagna కోసం ఒక కథ చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. లక్కీ భాస్కర్ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన వెంకీ Mokshagna కోసం పవర్ఫుల్ కథను రెడీ చేసి పెట్టారట. ఆ కథతో సినిమాను ముందుకు తీసుకెళ్లేందుకు బాలకృష్ణ కూడా ఓకే చెప్పడంతో వెంకీ అట్లూరి ఆ ప్రాజెక్ట్ను స్టార్ట్ చేసే ఛాన్స్ ఉందని అంటున్నారు. అయితే ఇప్పుడు ప్రశాంత్ వర్మ ప్రాజెక్ట్ విషయంలో ఏం చేయాలనేది బాలకృష్ణకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ఒకవేళ ప్రశాంత్ వర్మ పక్కకు తప్పుకుంటే ప్రభాస్తో తను సినిమా మొదలు పెడితే ఖచ్చితంగా రెండేళ్లు దొరికే అవకాశం ఉండదు. అందుకే ఎలా అయినా సరే ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో తన కొడుకుని సినిమాల్లోకి తీసుకురావాలని బాలయ్య చాలా పట్టుదలగా ఉన్నారట. హనుమాన్ సినిమాతో ప్రశాంత్ వర్మ పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టాడు. అందుకే బాలకృష్ణ కూడా అతని విషయంలో కాస్త సీరియస్గా ఉన్నారట. అయితే విభేదాలు ఎక్కడొచ్చాయి, ఎందుకు బ్రేక్ పడింది అనే దానిపై మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. గతంలో కూడా ప్రశాంత్ వర్మ ఓ బాలీవుడ్ హీరోతో సినిమా సెట్స్ పైకి వెళ్లే సమయంలోనే బ్రేక్ వేశాడు. మరి ఇప్పుడు Mokshagna సినిమాను ముందుకు తీసుకువెళ్తాడా లేకపోతే ప్రభాస్తో సినిమా మొదలు పెడతాడా అనేది తెలియాల్సింది. అటు బాలకృష్ణ తన కొడుకుతో తన dream project Aditya triple nine సీక్వెల్ను తీసుకురావాలని ప్రయత్నాల్లో ఉన్నారట.